ఏం పేరు?
నాగేందర్, శ్రీరామ్ నగర్,
నాగేంద్ర. ఎక్కడుంటావు? శ్రీరామ్ నగర్. జూబ్లీహిల్స్ కిందకేనా?
జూబ్లీహిల్స్.
ఎట్లుంది ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎవరు వస్తారని అంటుర్రు?
సు సునీతమ్మ మాగంటి గోపినాథ్ భార్య వస్తుంది.
సునీత్ ఆమెనే వస్తారా? ఎందుకు వస్తారు అంటే మోగంటి మాగంటి గోపినాథ్ మంచిగా చేసిండ్రా?
ఫస్ట్ మాగంటి గోపినాథ్ మంచి చేసిన బట్టికే కదా.
ఎట్లుండే కేసీఆర్ పాలన ఎట్లున్నది? రేవంత్ రెడ్డి
కేసీఆర్ కేసీఆర్ పాలన మంచిగా ఉండేది. రైతు బంధు ఇచ్చినాడు, రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు పెంచింది. మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, అది ఇవ్వలేదు.
నాలుగు వేలు ఇస్తా అన్నారు, పింఛన్ ఇస్తలేరా?
నాది ఇవ్వలేదు. నేను అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, అది లేదు. ఇంకోటి ఆరు గ్యారెంటీలు అంటే మోసము. ఆదివారం సెలవు అన్నమాట, అంతే. ఆదివారం సెలవు అంతే.
అంతేనా? ఆరు గ్యారంటీలు ఆదివారం సెలవా?
ఇంకోటి ఆదివారం సెలవు, అందుకే ఆరు గ్యారెంటీలు అన్నాడు ఆయన. ఇప్పుడు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, ఇచ్చిండా? విద్యుత్ ఛార్జీలు పెంచిండు, జీరో బ్యాలెన్స్ అన్నాడు, విద్యుత్ ఛార్జీలు పెంచిండు. తక్కువ చేస్తే వాళ్ళంతా వాళ్ళు కట్టుకుంటారు కదమ్మా. బస్ ఛార్జీలు పెంచిండు, అన్నీ పెంచే. మరి మాగంటి గోపినాథ్ టీఆర్ఎస్ ఏం చేసిండు? రైతు బంధు ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు. నా బిడ్డ కళ్యాణ లక్ష్మి టీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇచ్చిండు. ఇరవై రెండు నెలలు అయింది ఆయనకి. డిసెంబర్ తొమ్మిది తారీఖు వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది.
దా
ఏమి ఇచ్చిండని? ఏమి ఇవ్వలేదు కదా.
తులం బంగారం ఇస్తా అన్నాడుగా,
తులం బంగారం లక్ష ముప్పై వేలు అయింది, ఏడికెళ్ళి ఇస్తాడు? ఇంకా ఈ లక్ష రూపాయలు నా బిడ్డ కేసీఆర్ ప్రభుత్వంలో నా బిడ్డ పెళ్లికి డెబ్బై ఐదు వేలు అప్పటికప్పుడు వచ్చింది వచ్చింది.
అంతేనా? కళ్యాణ లక్ష్మి వచ్చిందా?
మరి ఈయన ఏడికెళ్ళి ఇస్తాడు?
నేను అంత మంచిగా చేస్తున్నా అంటుండు కానీ ఈయనే రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడా?
ఎవరు ఏం చేస్తున్నాడు?
ఎవరు వస్తారు జూబ్లీహిల్స్ లో ఇప్పుడు? ఎవరు వస్తారు మళ్ళా?
సునీత మాగంటి గోపినాథ్ వస్తారు.
అంతేనా?
ఫస్ట్ ఈ ఈ మొత్తం కాన్స్టిట్యూషన్ నుంచి ఇది రెడ్డి సాబ్ నిలబెట్టింది, బీజేఆర్ నిలబెట్టిండు ఫస్ట్ స్టార్టింగ్లో. బీజేఆర్ ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి శేర్లింగంపల్లి వరకు బి జనార్దన్ రెడ్డి దీన్ని నిలబెట్టి బస్సులు నిలబెట్టిండంటే బీజేఆర్
పీజేఆర్ లోకల్ కాదంటాడు నవీన్ యాదవ్.
పీజేఆర్ జ జనార్దన్ రెడ్డి సాబ్. అప్పుడు స్టార్టింగ్లో నీళ్లు లేవు, కరెంట్ లేవు, జనార్దన్ రెడ్డి నిలబెట్టిండు బస్సులన్నీ నిలబెట్టి. తర్వాత టీడీపీ నుంచి గోపినాథ్ అన్న గెలిచిండు, మంచి చేసినట్టుగా గెలిచిండు. మరి ఇప్పుడు క్రికెట్ ఆడతాము, మ్యాచ్ ఉంటుంది, ఎవరు గెలుస్తారంటే ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది, అంతేకాని నేను
ఇప్పుడు బీఆర్ఎస్ వస్తుందా కాంగ్రెస్ వస్తుందా అంటున్నా.
టీఆర్ఎస్ రావాలి. ఇప్పుడు టీఆర్ఎస్ వస్తేనే మన మన ఇప్పుడు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామంటే మనం ఇక అర్థం చేసుకోండి. మీరు మన తెలంగాణ మనకు వస్తేనే మన భవిష్యత్తు మనకు మంచిగా.
ఇప్పుడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు కదా మరి.
ఇక వాళ్ళ మాటలు వాళ్ళు చెప్పుకుంటారు, మన మాటలు మనం చెప్పుకుంటాం. కానీ మనకు గట్టి టీఆర్ఎస్ఏ మంచిగా చేసిరమ్మా.
బీఆర్ఎస్ మంచిగానా?
ఉన్న మాటకేంది, అరవై సంవత్సరాలు ఉంది, కన్ను లేదు, కన్ను పోయింది. మరి పెంచిందన్న.
ఇప్పుడు రెండు వేలు వస్తుందా నాలుగు వేల?
ఒక్క రూపాయి లేదు, నాలుగు పైసలు లేవు, ఏడికెళ్ళి ఇస్తారు?
అంతేనా?
అంతే మరి. ప్రభుత్వము అంటే నమ్మకము, పిల్లల నమ్మకం ఏమైందంటే మహిళ అందరి ప్రతి ప్రతి ఒక్కరికి నమ్మకం ఏమైందంటే నమ్మకం అయిపోయింది. ఆరు గ్యారంటీలు ఇస్తాడని చెప్పేసి వాళ్ళు గెలిచినారు, కానీ వాళ్ళు ఏం చేయలేదమ్మా.
ఏది
ఉన్నమాటకేంది,
ఆరు గ్యారంటీల వల్లనే గెలిచిరాళ్ళు,
ఆరు గ్యారంటీ వల్ల గెలిచినారు, మోసం చేసి.
మోసం చేసిరు అయితే. నమస్తే అమ్మా, ఏం పేరు?
నమస్తే అమ్మా. శాంతమ్మా.
శాంతమ్మనా? మంచిగుందా పానం ఆరోగ్యం?
బాగుంది అమ్మా.
పింఛన్ రెండు వేలు వస్తుందా నాలుగు వేల?
ఏ నాలుగు వేలు ఎక్కడమ్మా, రెండు వేలే.
రెండు వేలేనా? నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా రేవంత్ రెడ్డి, ఇయ్యలేదా?
ఏమో ఇయ్యలేదమ్మా మాకు. మా సారే మాకు రెండు వేలు ఇక నాలుగు ఐదు ఆరు సంవత్సరం నుంచి వస్తున్నాయి నాకు కేసీఆర్ సార్.
ఏ సారు? కేసీఆర్ సారా? jublihills ఎవరు వెళ్తారు ఇప్పుడు?
మా సునీతమ్మనే వస్తుంది.
సునీత మేడమే వస్తుందా? గోపీనాథ్ మంచిగా చేసిండ్రా పని?
చాలా మంచిగమ్మా, చాలా నాకు ఇల్లు కూడా వచ్చిందమ్మా.
వచ్చిందా?
వాళ్ళు చచ్చిపోయినరమ్మా, ఏం చేయలేదు. చాలా మంచోళ్ళకే దేవుడు తీసుకోపోతారు. ఏం చేస్తారు, బాధ చాలా బాధ.
బాధ అనిపిస్తుందా? ఇంకా
ఎవరికి ఎవరు అవుతారమ్మా, అన్న తమ్ముడు అవుతారా? నాకు ఇల్లు కూడా ఇచ్చిండ్రు వాళ్ళే.
కేసీఆర్ అప్పుడా? గోపీనాథ్ ఉన్నప్పుడు
వచ్చింది కదా డబుల్ బెడ్రూమ్ వచ్చింది.
వచ్చిందా?
నెల నెలకు రెండు వేలు పింఛను వస్తుంది, బియ్యం కూడా వస్తాయి అమ్మా. ఉంటే
ఇప్పుడు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఇవన్నీ ఏమి ఇయ్యలేరా మీకు?
ఏమి ఇవ్వలేదమ్మా. లే
కాంగ్రెస్ పాలన వచ్చిన నుంచి ఎట్లుంది? ఇరవై రెండు నెలల పాలన.
మాకైతే ఏం అర్థం అవుతలేదమ్మా. మా సారే మంచిది.
మీ సారే మంచిగానా? అర్థమైతలేదంటే ఎట్లా?
ఎట్లా నాలుగేళ్ళు అన్నారు, నాలుగేళ్ళు ఎక్కడ వస్తున్నాయమ్మా పింఛను, వస్తలేవు. అవే రెండు వేలు మా సార్ వేసి కేసీఆర్ సారే పైసలు తీసుకుంటున్నాను ఇక అంతే.
ఇప్పుడు బై ఎలక్షన్లల్లో మళ్ళా గోపీనాథ్ సార్ వాళ్ళ మేడమే వస్తారా?
నాకైతే నమ్మకం ఉంది అమ్మా, వాళ్ళే వస్తారు.
వస్తారా? ఓకే, thank you అమ్మా.
Thanks.
మాట్లాడతావా అమ్మా?